తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో జీవనం సాగిస్తున్న భూమిలేని రైతులు మరియు వ్యవసాయ కార్మికుల ఆర్థిక భద్రతను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ను ప్రారంభిస్తోంది. వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న, సొంత భూమి లేని కుటుంబాలకు ఈ పథకం ఒక కీలకమైన మద్దతుగా నిలవనుంది. పెరుగుతున్న సాగు ఖర్చులు, అనిశ్చిత ఆదాయం మరియు రుణ భారం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామీణ కుటుంబాలకు నేరుగా నగదు సహాయం అందించడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుండి అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అంటే ఏమిటి? ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది తెలంగాణ ప్రభుత్వం ప్రాయోజిత సంక్షేమ పథకం. ఈ పథకం ద్వారా అర్హులైన భూమిలేని రైతులు, వ్యవసాయ కూలీలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మొత్తం నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా జమ అవుతుంది. వ్యవసాయ సీజన్లలో అవసరమైన విత్తనాలు, ఎరువులు, ఇతర సాగు ఖర్చులు మరియు కుటుంబ అవసరాలను తీర్చుకునేందుకు ఈ సహాయం ఉపయోగపడుతుంది.